సంగారెడ్డిలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ ప్రత్యేక పూజలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. వాసవి మాత ఉత్సవ విగ్రహానికి పంచామృతాలతో ప్రత్యేక అభిషేక కార్యక్రమాలను జరిపించారు. వాసవి మహాసంస్థాన్ ఆలయ కమిటీ చైర్మన్ తోపాజి అనంత కిషన్ ఆధ్వర్యంలో హోమం నిర్వహించారు. అనంతరం అమ్మవారి పల్లకి సేవా మహాహారతి వైభవంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు మ్యాడం రాధాకిషన్, కోశాధికారి జూలకంటి మల్లేశం, కార్యనిర్వాహక కార్యదర్శి కొంపల్లి విద్యాసాగర్, ఆర్యవైశ్య సంఘం పట్టణ కార్యదర్శి నామ భాస్కర్, కోశాధికారి అమేటి భాస్కర్, సభ్యులు ఆమెటి ప్రభులింగం, గుండ్లపల్లి నరేష్ కుమార్, యువజన సంఘం అధ్యక్షుడు తోపాజీ హరీష్, మహిళా నాయకులు తోపాజీ, తేజావతి, మాలతి తదితరులు పాల్గొన్నారు.
అమ్మవారికి శాఖ పట్టే టైం అయింది. గుమ్మడికాయ తీసుకుంటాం. చాలా దయచేసి మీరు ఎవరు జాగ్రత్త పక్కన చేయకుండా. కానీ కానీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి.
కొని తెచ్చి తల్లిని పూజించండి. పెనుగొండ పురాణ
వైశ్యులకు కుల దేవతగాను,
మంగళం శ్రీ కన్యక జనని
ఓం మహాగణాధిపతయే నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం భూర్భువస్సువః.
కొద్దిగా అభిషేకం చేయకుండా పంతులు నిదానంగా చేయండి. అవి అవి కొద్ది కొద్దిగా వేయాలి. పద్మం అవి కొద్ది కొద్దిగా వేయాలి. ఎక్కువ వేస్తే మంత్రం వస్తుంది. పద్మం కొద్ది కొద్దిగా. ఆ.
ఇలా చెప్తున్నాం.
అందరికి ఇష్టం.
బరాబర్ నేను అన్నీ కరెక్టే. ఎవరిదాకా వచ్చింది.
అయ్యో, ఎంత తీసుకురా. ఇగో ఇవి మన చిన్నమ్మ వారికి పెద్దమ్మ వారికి పెట్టొస్తాయి కదా.
ఓం హరే స్వాహ, ఓం పుష్పే స్వాహ, ఓం స్వాహ, ఓం దక్షధరాయ స్వాహ, ఓం హరాయ స్వాహ, ఓం భగవేత్రహరాయ స్వాహ, ఓం సర్వలాక్షాయ స్వాహ, ఓం సర్వదాయ స్వాహ, ఓం అపరిప్రదాయ స్వాహ, ధారకాయ స్వాహ, ఓం సర్వేశ్వరాయ స్వాహ, ఓం శ్రీరామలింగేశ్వర స్వామి స్వాహ.
అలాగే శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి యొక్క పూర్తి యొక్క పర్యవేక్షణలో వీరిద్దరు గురు ఇద్దరు గురువర్యుల యొక్క అనుగ్రహంచే ఈ ఆలయం నిర్మాణం చేయబడ్డది. మరి ఈ రోజు ఈ రోజు ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని అందరూ కూడా భక్తులందరూ కూడా ఈ అమ్మవారి యొక్క పారాయణము, మరి అలాగే అమ్మవారి యొక్క యజ్ఞ కార్యక్రమాలు చే యజ్ఞ కార్యక్రమాలు కూడా వచ్చేసారు. కాబట్టి అందరికి కూడా అమ్మవారి యొక్క కృప కలగాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఇక్కడ వచ్చిన భక్తులు అందరూ కూడా వారి యొక్క కోరికలు తీర్చే విధంగా అమ్మవారు నిజంగా అందరికీ సంకల్పం ఇస్తుంది. కాబట్టి ఈ ఒక్క వాసవి వాసవిమాత అమ్మవారు వైశ్యులకే కాకుండా కూడా ఇతరత్ర కులాల కూడా చాలా మంది ఈ ఆలయ దర్శనం చేసుకుంటున్నారు. స్వయాన వాసవి కన్యకా పరమేశ్వరి సంగారెడ్డి పట్టణ ప్రజలకు ప్రత్యేకంగా చెప్తున్నాం ఏంటంటే, స్వయాన విష్ణుమూర్తి సోదరిగా వెలసింది కాబట్టి స్వయాన శ్రీనివాసుడు వెంకటేశ్వర స్వామి సోదరిగా వాసవి కన్యకా పరమేశ్వరి ఉంది కాబట్టి పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. జై వాసవి మాత. జై వాసవి.
దినోత్సవం సందర్భంగా మరి సంగారెడ్డిలో వెలిసిన శ్రీ వాసవి మాత అమ్మవారికి పారాయణము, అలా అదేవిధంగా యజ్ఞము ఇవన్నీ చేస్తున్నాము. మరి మేము వాసవి మాత పార ఆత్మార్పణ దినోత్సవం చేసుకోవాలనే ఆలోచనతో అమ్మవారు ఇచ్చిన మూడు సూచనల ప్రకారంగా మేము త్యాగము, సేవ, మరి పరిపక్వత గురించి అమ్మవారు మనకి బోధించిన మూడు గుణాల గురించి మనము అమ్మవారి సేవ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు అమ్మవారు మనకి ఆత్మార్పణ అంటే పద్దెనిమిది కన్యగానే ఆమె యజ్ఞగుండంలోకి దూకింది. మరి ఆమె యొక్క శీలత దాని గురించి మరి మనం నిజ జీవితంలో ఎలా ఉండాలి అనే మార్గదర్శకంతో అమ్మవారు ఆ విధంగా ఆత్మార్పణం చేసింది. ఆ రోజు నూట రెండు గోత్రాలు గోత్రికులు కూడా ఆ యజ్ఞగుండంలో దూకినారు. వారంతా ఆర్యవైశ్యులుగాను మిగతా ఏడు వందల మందికి వైశ్యులుగా వైశ్యులుగా మాత్రమే గుర్తించినారు. ఆర్యవైశ్యులందరూ కూడా అదేవిధంగా ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి అధికారికంగా అంటే గవర్నమెంట్ అధికారికంగా కూడా ప్రకటించి వారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అదేవిధంగా మన తెలంగాణలో కూడా మరి మన ప్రభుత్వం సహకరించి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవంను ప్రభుత్వ హోదాతో చేయాలని నేను కోరుకుంటున్నాను. జై వాసవి. అదే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని.